అండి. హలో, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు అయితే వీడియో అనేది పెడుతున్నాను. వీడియో ఎందుకు లేట్ అయింది అంటే ఫోన్స్ ఈ మధ్య మార్చుకున్నామండి. అండ్ అలాగే అంటే ఏంటంటే నా మా వారు ఒక కొత్త ఫోన్ కొనుక్కున్నారనమాట. అండ్ ఆయన ఫోన్ నాకు ఇచ్చేసారు. నేనేంటంటే ఆయన ఫోన్లో కొంచెం వీడియో క్లారిటీ బాగా వస్తుంది అని చెప్పి ఆ ఫోన్ కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఆ ఫోన్లో నావన్నీ కూడా యాప్స్ అవన్నీ వేసుకునేసరికి అసలు నాకు అంత అర్థం కాలేదు. ఇంక అసలు అలా లేట్ అయిపోతూ వచ్చింది. అండ్ ఈరోజు ఏంటి ఇవి చూపిస్తుంది సాధన అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మస్క్ మిలన్ అండ్ అలాగే బీట్రూట్ అండి. నేను ఇక్కడ వచ్చేసి జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్ చేస్తూ ఉంటా కదా జ్యూసెస్, ఇది ఒక్క జ్యూస్కి వన్ ఎయిటీ రూపీస్ అనమాట. ఆలోచించాను ఎందుకు వన్ ఎయిటీ రూపీస్ అవుతుంది, అదే జ్యూస్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచి హెల్దీ కదా అని చెప్పేసి మస్క్ మిలను అండ్ అలాగే ఇది ఉంది కదా బీట్రూట్ అండ్ అక్కడ పక్కన చూస్తున్నారు ఉల్లికాడలు. ఇవన్నీ ఏం చేశానంటే నేను ఇక్కడ మాకు ఇన్స్టెంట్ యాప్ అవి వస్తాయి కదండి, ఇవన్నీ కూడా లాస్ట్ మినిట్ యాప్ అని టీవీలో కానీ అక్కడ ఇక్కడ చూపిస్తూ ఉన్నారు కదా, అయితే ఆర్డర్ చేసా, అయితే వచ్చేసింది.
యాప్ అండి.
అండ్ వెంటనే బీట్రూట్ పొట్టు అయితే తీసేసి అండ్ అలాగే మస్క్ మిలన్ కట్ చేసి చక్కగా జ్యూస్ చేసేసి పిండడం అయితే కష్టమైందండి నాకు. అండ్ తర్వాత ఏంటంటే హనీ కలిపేసుకున్నా. చూసారా అండి ఎంత మంచిగా ఉందో జ్యూస్. అండ్ అలాగే దాంట్లో ఈ బీట్రూట్ వేస్తే గుజ్జు భలేగా అనిపిస్తుంది చూడడానికి లుక్ అయితే. ఇవైతే ఆర్డర్ చేసా, వీటికి వన్ ఎయిటీ రూపీస్ అయిందండి నాకు. సూప్ కూడా తీసుకున్నా. అండ్ ఇవైతే వన్ వీక్ అయిందనమాట. వన్ వీక్ ఇంతకు ముందు తీసుకున్నా. డేట్ వచ్చేసి చూస్తున్నారా, అప్పుడు త్రీ అనమాట డేట్. ఎక్స్పైరీ డేట్ వచ్చేసి సిక్స్ అనమాట. అంటే ప్యాకింగ్ డేట్ త్రీ అండ్ అలాగే ఎక్స్పైరీ డేట్ సిక్స్. ఆ త్రీ డేస్కి నేనేం తినేస్తాను అసలు ఆర్డర్ చేసేసా కానీ దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్ చాలా పెట్టాను అనమాట. థౌజండ్ రూపీస్ అయ్యింది. బ్రోకలీ కానీ ఇంక ఇవన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అనమాట. అయిపోయింది త్రీ డేస్కి. అసలు నేనేం చేస్తాను, ఒక్కరోజు చేసేస్తాను, నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పాడేసి అవి ఉన్నాయో లేదో కూడా మర్చిపోయాను. అండ్ ఈ టమాటాస్ చూసారా, బేబీ టమాటాస్ అండ్ అలాగే red capsicum, yellow capsicum and అంటే ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ చేశాను అనమాట. ఇంకొన్ని వేరే కూడా చేశాను. ఇవైతే డేట్ అయిపోయాయి అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంకా బయట పెట్టేశాను. ఇది కూడా అవన్నీ కూడా అండి అసలు అంతలా ఎలా ఇచ్చారా అనిపించింది. వేస్ట్ అయిపోయినాయి ఏ అయ్యయ్యో అనిపించింది. బట్ ఏం చేస్తాము, ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఖాళీ అయింది కదా, తీసి అవన్నీ కూడా చూడ్డానికి బాగున్నాయండి ఫ్రెష్గా. అదేంటో మరి ఎక్స్పైరీ డేట్ అయితే అయిపోయింది. ఓకే, ఇంకేం చేసేది లేక ఇవన్నీ కూడా ఇంకా చెత్త దాంట్లో పాడేసి అండ్ నేను జ్యూస్ చేసుకున్న జ్యూస్ అయితే మంచి ఎంజాయ్ చేసి అలాగా జిమ్కి అయితే వెళ్ళి వచ్చి కూర్చున్నాను. అండ్ ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసాను. మా పిల్లలు అయితే స్విమ్మింగ్కి వెళ్ళారు. అండ్ మా పిల్లల ఫ్రెండ్ ఉన్నాడు కదా మోక్ష వచ్చాడనమాట. వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళారా అని చెప్పి. హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి అండి. అండ్ ఏంటంటే లిప్ బామ్ రాసుకున్నాను, పెదవులు పగులుతున్నాయని. అండ్ అయితే ఈరోజు ఏం శారీ కట్టుకోవాలి ఏంటి అని డిసైడ్ అయితే అవ్వలేకపోతున్నాను. అయితే ఇది ఒకటి తీసి పెట్టా. ఫస్ట్ వేరే శారీ తీసాను, బట్ ఏంటంటే శారీకి ముడులు వేయించలేదు, దారాలు బాగా ఊడిపోతున్నాయని చెప్పేసి ఈ శారీ అయితే తీసాను. సరే చూడండి మీరు కూడా. ఇదండి శారీ వచ్చి. ఈ శారీ అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఎప్పుడో మా అక్కే ఈ శారీ వచ్చేసి మా అక్క గృహప్రవేశానికి కొందండి ఈ శారీ. బాగుంటుంది. ఒకేసారి కట్టాను, అది కూడా జస్ట్ ఒక వన్ అవర్ ఇలా కట్టేసి తీసేసాను అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది కదా. అసలు ఎలా ఉందో నచ్చితే కనుక కామెంట్ చేయండి. అయితే ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. అండ్ దీని మీద బ్లౌజ్ వచ్చేసి this is the blouse. ఈ వర్క్ చేయించానండి. అసలు వర్క్ బాగా చేయించమని ఇచ్చాము, బట్ వాళ్ళు ఏంటంటే అసలు నార్మల్గా చేశారు, అస్సలు నచ్చలేదు నాకైతే. అందుకే బ్లౌజ్ వల్లే శారీ కొంచెం నేను కట్టుకోవట్లేదు. అండ్ బుట్ట చేతులు చెప్పినట్టే వేశారండి, బుట్ట అయితే చాలా బాగా వేశారు. అండ్ ఈ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు, చూస్తున్నారా మీరు డిఫరెన్స్ అనేది? క్లాత్ సరిపోదని చెప్పంటే వాళ్ళు వేరే క్లాత్ మమ్మల్ని అడగకుండా తెచ్చి వేసేసారు. బుట్ట అయితే బాగా వేశారండి, చాలా బాగా వచ్చింది ఇది. అండ్ ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇక్కడైతే ఇది పెట్టేశారు, బార్డర్ ఇచ్చేసారు, ఇలా వేశారు. కానీ ఎందుకో బ్లౌజ్ కొంచెం సెట్ అవ్వలేదు. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇటు సైడ్ ఫ్రంట్ కొంచెం ఇలా ఇలా పెట్టారు. కాస్ట్ కూడా చాలా ఎక్కువే అయిందండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారు. చాలా ఎక్కువ తీసుకుని కూడా అసలు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంతో అండి. అసలు నార్మల్గా కుట్ట స్టిచ్చింగ్ కానీ ఇది అసలు సెట్ కాలేదు ఇంకా నాకైతే. అండ్ ఇలా ఉంది ఈ శారీ అయితే తీసాను. బట్ అయితే ఏమనుకుంటున్నానంటే ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ ఏమన్నా సెట్ అవుద్దా అని చూస్తున్నాను అనమాట. ఇదైతే చాలా వాటికి సెట్ అయిందండి, చాలా బ్లౌజెస్కి వేశాను. చూస్తున్నాను ఇదా లేకపోతే ఇదా అనేసి. అండ్ లేకపోతే నాకు ఇంకా ఫేవరెట్ ఏంటి తెలుసా అండి, ఈ లంగా ఓణి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఓణి అంటే అసలు నాకు ఎంత ఫేవరెట్, చాలా ఇష్టపడి కొనుక్కున్నాను దీన్ని అయితే. చూస్తున్నారు కదండి ఈ ఓణి చాలా ఇష్టం నాకు ఇది. మంచి ఎక్కడ సౌత్ ఇండియాలో అనుకుంటా, నచ్చి తీసుకున్నాను. క్లాత్ అది చాలా బాగుంటుంది, అసలు వర్క్ కూడా అంత కట్ వర్క్ బార్డర్ కదండి అప్పట్లో, మంచిగా చాలా నచ్చి తీసుకున్నాను దీన్ని. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఏమో వేసుకున్నాను, కానీ చాలా ఇష్టం అండి. కలర్ ఎలా కనిపిస్తుంది మీకు? చాలా ఇష్టం నాకు ఇది. ఇది వచ్చేసి లంగా ఓణి అండి. ఇది వేసుకుందామా అనుకుంటున్నాను, బట్ మా హస్బెండ్ అగ్రీ చేయలేదన్నమాట. వద్దు శారీనే కట్టుకో అంటున్నారు.
అయితే చూస్తున్నాను అనమాట. ఇదండి లంగా ఓణి వచ్చేసి. ఇది నేను ఎక్కడ ఆన్లైన్లో తీసుకున్నాను టూ ఇయర్స్ బ్యాక్. ఎక్కడో వాట్సాప్లో అది చూసి ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. బాగానే ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్. అండ్ అలాగే దీని బ్లౌజ్ అది కుట్టినందుకు మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇది కుట్టినందుకు అంతా కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. చున్నీ నార్మల్ది ఇచ్చారు, నెట్ది ఇచ్చారు, మళ్ళీ సెవెన్ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాను. ఇదండి. అండ్ అలాగే జ్యువెలరీ, బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్ చూసారా అండి? ఇవి వచ్చేసి మట్టి బ్యాంగిల్స్. మొన్న యాక్చువల్గా చార్మినార్ దగ్గరికి వెళ్తే తీసుకురమ్మంటే తెచ్చారనమాట ఇవి. అండ్ దీని మీదకి సేమ్ ఆ శారీ ఏదైతే ఉందో కలర్ కాంబినేషన్ సేమ్ అలా ఉన్నాయండి రెండు కూడా. అండ్ జ్యువెలరీ కానీ ఇవన్నీ సెట్ చేసుకుంటున్నాను, ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఏ శారీనా అని. ఓకేనా అండి? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. మార్కెట్కి వెళ్ళాలి నెక్స్ట్, ఎందుకంటే ఫ్లవర్స్ అస్సలు లేవండి, ఫ్లవర్స్ తెచ్చుకోవాలి. మార్కెట్కి వెళ్ళాలి, పువ్వులు ఎక్కువ పెట్టుకుందాము, ఎందుకంటే మనకి ఇప్పుడు సమ్మర్ కదండి, మల్లెపూలు బాగా దొరుకుతాయి కదా. అండ్ కళ్యాణం బాగుంటుంది మల్లెపూలు పెట్టుకుంటే, ఫ్లవర్స్ పెట్టుకుంటే అని చూస్తున్నా. అవి కూడా ఏంటంటే సమ్మర్ కదండి, రేట్ ఎక్కువ చెప్తున్నారు వాళ్ళు. అంటే అందరూ కొంటున్నారు కదా, డిమాండ్ ఫెస్టివల్కి ఎక్కువ రేట్ చెప్తున్నారు అనమాట. మూర ముప్పై ఐదు రూపాయలు అలా చెప్తున్నారు. ఆ రేటుని బట్టి తీసుకోవాలి. నేనైతే ఏమనుకున్నాడు, ఒక మూడు నాలుగు మూరలు తీసుకుందాము అనుకుంటున్నాను, చూడాలి. మార్కెట్కి వెళ్ళాలి. ఈరోజు ఏంటంటే జిమ్ అనేది క్యాన్సిల్ చేశాను. వెళ్దాము ఫోర్ టు ఫోర్ థర్టీ జిమ్కి వెళ్ళి ఫోర్ థర్టీ టు ఫైవ్ మార్కెట్కి వెళ్ళి ఫైవ్ టు ఫైవ్ థర్టీ ready అయిపోయి వెళ్ళాలనుకుంటున్నా. ఇంత బిజీ షెడ్యూల్లో ఇంకా జిమ్ అయితే వద్దని చెప్పారు మా హస్బెండ్, ఎందుకు అని. వారు వద్దన్న వెళ్దాం అనుకున్నానంటే మనం ఒక్కరోజు మనం వదిలేసాం అనుకోండి, మనకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది కదా. లేదు వెళ్ళాలి ఎలా అయినా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేసి వస్తా అనుకున్నా, బట్ చూస్తాను ఇంకా. అండ్ ఇదండి, ఇంకా నేను మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ అయితే కొనుక్కొని తెచ్చుకోవాలి అండ్ రెడీ అవ్వాలి. ఏది కట్టుకుంటానో ఏ శారీ అనేది అయితే ఐడియా లేదు. ఓకే అండి, మళ్ళీ కలుస్తాను నేను, ఓకేనా? మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి. ఈ మధ్య ఏంటంటే నాకు లెఫ్ట్ I ఉంది కదండి, ఇది బాగా కొట్టుకుంటుంది, అసలు ఎందుకో తెలియట్లేదు. కన్ను కూడా చూస్తున్నారండి, మీకేం తెలుస్తుందా? అసలు బాగా కొట్టుకుంటుంది అనమాట. ఇది కొట్టుకుని ఇంకా బాగా లాగేస్తుంది ఇదంతా కూడాని. అయితే ఇంకా అలా జెండిబామ్ రాసుకుంటున్నాను, ఒకరోజు టాబ్లెట్ వేసుకున్నాను, బట్ అయితే తగ్గలేదు. కన్ను కూడా లోపలికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. వెళ్ళాలండి ఒకరోజు చూపించుకోవాలనుకుంటున్నాను. అసలు ఎందుకో తెలియట్లేదు, చాలా భయంగా ఉందన్నమాట. కన్ను అయితే బాగా లాగేస్తుంది.
ఇది ఒకటైతే కొంచెం హెడేక్ అనిపిస్తుంది, ఏంట్రా ఇవి అనిపిస్తుంది. అంతే కదండి, వస్తూ ఉంటాయి మనుషులు అన్నాక వెళ్తూ వెళ్ళిపోతూ ఉండాలి. ఏమో అసలు తెలియట్లేదు కానీ కళ్ళు అసలు చాలా డిఫరెన్స్ అయిపోతున్నాయండి. ఓకే అండి, హాయ్ అండి. ఇదైతే రెడీ అయ్యాను నేను. అండ్ ఇంకా ఫైనల్ అయితే కాదు, శారీ మార్చుకోవాలా అనుకుంటున్నా. అంటే కొంచెం అక్కడ కూర్చోవాలి కదా కింద, కంఫర్ట్గా ఉంటుందా లేదా అని. కింద అయితే డెకరేషన్ చాలా బాగా చేశారు. అండ్ మార్కెట్కి వెళ్ళొచ్చాను, జిమ్కి వెళ్ళొచ్చాను, అన్నీ చేసుకున్నానండి. దేవుడి పూజ కూడా బాగా చేసుకున్నాను, చూపిస్తాను. చూసారండి, చక్కగా బాబా గురువు గారు అన్నిటికీ కూడా దండలు వేసి బాగా చేసుకున్నాను. ఓకే అండి, హాయ్ అండి. ఇది వచ్చేసి నా ఫైనల్ లుక్ అనమాట. హెవీగా అయితే ఏం జ్యువెలరీ వేసుకోలేదు, జస్ట్ సింపుల్గా వేసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ చెప్పాను కదా మ్యాచ్ చేసుకుంటాను. అండ్ బ్యాంగిల్స్ అండ్ హెయిర్ వచ్చేసి ఏంటంటే లీవ్ చేసేసుకున్నానండి ఇలాగా, ఇంకా వేసుకోలేదు. ఇదండి, రెడీ అయిపోయాను. అండ్ బయట అయితే ఇంకా వెందులతో అలాగే ఉంది. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాము స్వామివారి కళ్యాణంలో కూర్చోవడానికి. అండ్ నెక్స్ట్ ఏదో మర్చిపోయానండి నేను, ఒక మేకప్ పౌడర్ వేసుకోవాలి కొంచెం, అదొకటి. ఇదండి శారీ అయితే బాగుంది కదా. ఇక్కడ లోపల వచ్చేసి ఒక కలర్ అనమాట, డార్క్గా వచ్చింది. నాకు యాక్చువల్లీ ఈ కలర్ బాగా అనిపించింది. లైటింగ్లో ఇక్కడ ఇలా బాగుంది. అండ్ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇది మళ్ళీ వేరే కలర్లా అనిపిస్తుంది. బాగున్నాయి రెండు. ఫైనల్ లుక్ ఇదండి. ఫ్లవర్స్ కూడా పెట్టేసుకున్నాను. మా వారైతే చాలా కోపం కోపంగా ఉన్నారు, ఎందుకంటే అన్ని పనులు ఆయనకే చెప్తున్నాను. చాలా ఇరిటేషన్గా ఇరిటేషన్గా ఉన్నా.
అరే ఎన్నిసార్లు పోతున్నా పోతున్నా అంటుంది.
అదిగోండి. ఓకే అండి, వెళ్తున్నాం. అంతలోకి మా ఫ్రెండ్ కనిపించింది అనమాట, నవ్య అని చెప్పేసి. ఆమెతో ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను. అదండి మా ఫ్రెండ్స్ అనమాట. కొంతమంది బ్యాచ్ కలిసి వీళ్ళు కోలాటం అయితే నేర్చుకున్నారు కొన్ని సాంగ్స్కి. చాలా బాగా చేశారండి. అన్నీ చక్కటి సాంగ్స్ అనమాట. సాంగ్స్ అన్నీ కూడా బాగా ఎంపిక చేసుకున్నారు. సాంగ్స్ బాగున్నాయి. అండ్ అలాగే వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. స్వామివారి కోసం చేస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి ఎంతో బాగా ఉత్సాహంగా చేశారండి స్వామివారి పాటలకి కూడా. వాళ్ళని చూస్తే మాకు కూడా ఇంకా చాలా ఉత్సాహం అనేది వచ్చేసింది.
ప్రజాపతిప్రియత శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు హీతయః.
శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఈతయః.
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతు ఘోరాణి.
దగ్గర అయితే కూర్చున్నామండి. ఎంతో ఆనందంగా మనసంతా ఉప్పొంగిపోతుందన్నమాట. స్వామివారి అనుగ్రహం లేకుండా మనం కూర్చోలేం కదండి. ఆ స్వామి అనుగ్రహం అనేది ఉంది అని ఎంతో సంతోషంగా అనిపించింది అండి. మీకు కూడా ఇలా కూర్చోవాలి అలా అనుకుంటే కనుక మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి, ఆ స్వామిని తలుచుకోండి, మనసులోనే అనుకోండి అనమాట. స్వామి తీరుస్తారండి. ఎప్పుడైనా నేను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు ఇలా కూర్చుంటారు కదా, అప్పుడు అనుకునేదాన్ని నేను కూడా ఎప్పుడైనా కూర్చుంటానా ఇలాగా, నేను కూడా చేసుకుంటానా అని. అండ్ ఇంకా అలా కూర్చున్న వాళ్ళు గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా బాగా వేసుకుంటారు కదండి. చిన్నప్పుడు వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా భలే ఉన్నారే అని చూసేదాన్ని. అండ్
హాయ్ అండి, కళ్యాణం చాలా బాగా జరిగింది. అండ్ కళ్యాణం జరిగే వరకు కూడా వర్షం అయితే రాలేదు. అండ్ ఎప్పుడైతే కళ్యాణం అయిపోయిందో అప్పుడైతే పెద్ద వర్షం అండి, పెద్ద పెద్ద గాలిదుమ్ములు అసలు చాలా వచ్చాయి. గాలిదుమ్ము, వర్షం, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు కూడా వస్తున్నాయి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారి దయండి. స్వామిని అలా చూస్తూ ఉంటే మాత్రం చాలా సంతోషంగా అసలు ఎంత బాగా అనిపించిందంటే, ఆయన మన ఆయన మనకు అనుజ్ఞ లేనిదే మనం అక్కడ కూర్చోలేం కదండి. చాలా సంతోషంగా అనిపించింది. భోజనం కూడా చేసాము. అండ్ అలాగే మాకు ప్రసాదం అవన్నీ కూడా మా వారికి సాలువ, అలాగే నాకు జాకెట్ ముక్క, లడ్డు ఇవన్నీ కూడా ఇచ్చారండి, అక్షింతలు. అండ్ అలాగే ఏంటి పానకం, వడపప్పు కూడా ఇచ్చారు. ఓకే అండి, టైం వచ్చి టెన్ అయింది. ఫుల్ వర్షం ఎక్కడ చూసినా బయట అంతా అసలు. అండ్ ఓకే అండి, బాయ్.
వద్దు డాడీ, డాడీ ఏం కూడా వస్తుందా? ఎందుకే?
ఏదైనా మా బుజ్జి బాబుతో సెల్ఫీ.
ఎంత అయిపోయాడు?
శబాష్ మేరే బేటు, శబాష్. జాగ్రత్త అమ్మ బయట.